ఇక ఏపీ ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి అంశం వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదా అనే అంశంపైనే అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి అంశం. గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా why not 175 అన్నటువంటి జగన్ ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు అనే విధంగా ఆయన పోరాటం జరుగుతుంది. మరోపక్క రాష్ట్రంలో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో దాన్ని హైలైట్ చేసే ఒక పక్క హైలైట్ చేస్తూ ఢిల్లీలో దీక్ష చేస్తున్నటువంటి జగన్ ముందుగానే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే రాజకీయాల్లో అలాగే అసెంబ్లీల్లో జోక్యం చేసుకుంటుందా హైకోర్టు అనే విషయాన్ని కూడా మనం చూడటం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భం అవ్వచ్చు, లేకపోతే గతంలో ఎన్నికల కమిషనర్ విషయం అవ్వచ్చు, ఎన్నికల కమిషనర్కి విశేష అధికారాలు ఉంటాయని చెప్పేసి గతంలో తలదూర్చ పరిస్థితి ఉండదని చెప్పేసి హైకోర్టు, supreme court చెప్పినటువంటి అంశాలను చూద్దాం. ఇప్పుడు న్యాయపరంగా హైకోర్టును ఆశ్రయించారు. మరోపక్క గతంలో స్పీకర్ కూడా ఆయన లేఖ రాశారు వైసీపీ తరఫున, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వగలరు అని చెప్పేసి అక్కడ శాసనసభ స్పీకరు అయ్యన్న పాత్రుడికైతే లేఖ రాయటం జరిగింది. అయితే స్పీకర్కి విశేషాధికారాలను ఉపయోగించి ఆయన ప్రతిపక్ష హోదా ఇచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఈ నేపథ్యంలోనే ఆయన అయితే మాత్రం ప్రతిపక్ష హోదాకి రావాలంటే 10% వచ్చి ఉండాలి, 10% సీట్లు వచ్చి ఉండాలి. 175కి 17 సీట్లు వచ్చి ఉంటే ఆయన ప్రతిపక్ష హోదా ఉండేది. గతంలో టీడీపీకి 23 సీట్లు రావడంతో ప్రతిపక్ష హోదా ఉంది. కానీ అప్పుడు కామెంట్ చేశారు వైసీపీ నాయకులు, మీకు వచ్చే భవిష్యత్తులో అయితే మాత్రం టీడీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాదని కామెంట్ చేశారు. కానీ అది సీన్ రివర్స్ అయిపోయి వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాని పరిస్థితి. ఏది ఏమైనా సరే ప్రతిపక్ష హోదా అనేది స్పీకర్కు విశేష అధికారాలు ఉంటాయి కాబట్టి స్పీకర్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. మరి పక్క అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ కూడా అక్కడ శాసనసభా నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు కూడా నిర్ణయం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనుకుంటే వీళ్ళిద్దరి నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. దీంట్లో కోర్టులు జోక్యం చేసుకుంటాయా లేదనేది మనం చూడాల్సినటువంటి అంశం. మరోపక్క జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేస్తూ గతంలో జరిగినటువంటి పరిణామాలను కూడా ఆయన ఉటంకిస్తూ అందులో ఆ యొక్క పిటిషన్లు అయితే పేర్కొనడం జరిగింది. ఢిల్లీలో బీజేపీకి 3 సీట్లు వస్తే అప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చారు. అలాగే ఉమ్మడి andhra pradesh లో కాంగ్రెస్ పార్టీకి అప్పుడు ఉమ్మడి andhra pradesh లో 294 స్థానాలు ఉండగా కాంగ్రెస్ పార్టీకి కేవలం 20 పైచీలకు 23 సీట్లే రావడం జరిగింది. అప్పుడు ప్రతిపక్ష హోదా సిఎల్పి నాయకుడిగా ఖైరతాబాద్ అప్పటి ఎమ్మెల్యే దివంగత నేత పి జనార్దన్ రెడ్డికి ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వటం జరిగింది. సిఎల్పి నాయకుడిగా ఆయన బాధ్యతలు నిర్వర్తించారు. అలాగే మిగిలినటువంటి రాష్ట్రాల్లో ఏ ఏ రాష్ట్రాల్లో తక్కువ వచ్చినటువంటి శాసనసభ్యుల పార్టీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ప్రతిపక్ష హోదా కంటే తక్కువైనటువంటి సందర్భంలో అక్కడ శాసనసభ స్పీకర్ ప్రతిపక్ష హోదా ఇచ్చినటువంటి సందర్భాన్ని అయితే మాత్రం ఆయన ఉటంకిస్తూ కొన్ని అంశాలను అయితే మాత్రం ఆయన హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అలాగే ఏపీ హైకోర్టు ఏ విధంగా స్పందిస్తుందో మనం చూడాల్సినటువంటి అంశం. మరోపక్క రాజ్యాంగంలో జోక్యం చేసుకుంటుందా, లేకపోతే స్పీకర్ విశేషాధికారాల్లో హైకోర్టు కూడా జోక్యం చేసుకుని స్పీకర్ విశేషాధికారాలు ఉంటే స్పీకర్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని చెప్తుందా, లేకపోతే హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం.